హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ అంజన. ఈరోజు ఒక మంచి విషయం మీతో పంచుకుందామని వచ్చానండి. నిజానికి నాకు కూడా ఇంతకుముందు తెలియదు కరెక్ట్గా ఎలా పాటించాలి ఏంటి అనేది. అది ఏంటంటే ఆ విషయం, దేవుడి హుండీలో ఎన్ని డబ్బులు వేయాలి, ఎన్ని రూపాయలు వేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది, ఈ విషయం ఇంతకు ముందైతే నాకు కరెక్ట్గా తెలియదండి. ఏదో నా చేతికి ఎంత తోస్తే అంత మాత్రమే వేస్తూ ఉండేదాన్ని. కానీ దానికి కూడా ఒక పద్ధతి ఉంది. దాని ప్రకారం చేస్తే గనక మనకున్నటువంటి కొన్ని సమస్యలు తీరతాయని చెప్పి నాకు ఈ మధ్యనే తెలిసింది. అందుకే నేను ఆ విషయాన్ని మీతో కూడా పంచుకుందామని వచ్చానండి. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్కసారి నా కొత్త వాళ్ళు కనుక నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అందరికీ. ఓకే, thank you అండి. ఇప్పుడు వీడియో చూద్దాం ఒకసారి. ఇప్పుడు తెలుసుకుందాము ఈ విషయం గురించి. మనమంతా మనకున్న సమస్యలు, బాధలు, కష్టాలు, నష్టాలు అన్నీ మర్చిపోవటానికి మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థించుకోవటానికి గుడికి వెళ్తామండి. వెళ్ళినప్పుడు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకు అనంటే ఆ గుడిలో ఉన్నటువంటి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్, ఒక పుణ్యకార్యాలు మాత్రమే జరిగేటువంటి స్థలం, ఆ స్థలం యొక్క మహిమ, ఆ దేవుడి యొక్క మహిమ కూడా మనకి అంతటి ప్రశాంతతనిస్తుంది. సో మనం అట్లా వెళ్తున్నప్పుడు మనసు నిండా భక్తితో గుడికి వెళ్ళి కానుకలు సమర్పించుకుంటూ ఉంటాం భక్తులు అందరం కూడా. అయితే ఎవరి స్తోమతకు తగ్గట్టుగా వారు హుండీలో డబ్బులు వేస్తూ ఉంటారు. మరి హుండీలో అసలు ఎన్ని డబ్బులు వేస్తే మంచిది, అసలు ఎందుకు వేయాలి, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. మనం ఆర్థిక ఇబ్బందుల నుంచి విముక్తి కోసం, లేదంటే సంతానం కోసం, లేదా కుటుంబ సమస్యల వంటి ఎన్నో ఇబ్బందుల్ని ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఆ దేవుడికి మొరపెట్టుకోవడం కోసం గుడికి వెళ్తుంటారు. ఇక అన్నీ ఉన్న భక్తితో గుడికి వెళ్ళే వాళ్ళు కూడా ఎందరో ఉన్నారు. గుడిలో అడుగు పెట్టగానే ఈ బాహ్య ప్రపంచాన్ని మనం పూర్తిగా మర్చిపోతాం. పూర్తిగా పాజిటివ్ వైబ్రేషన్స్తో హ్యాపీగా ఉంటాం. అంతేకాదు, మన స్తోమతకు తగ్గట్టుగా మనం కానుకలు కూడా సమర్పించుకుంటాం. తిరుమల, తిరుపతి లాంటి పెద్ద పెద్ద దేవాలయాల్లో దేవుడికైతే బంగారు కిరీటాలు చేయిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎన్నో కోట్లు వస్తే అందులో ఒక కోటి వీళ్ళకి ఇస్తామని మొక్కుకుంటూ ఉంటారు. అలాగే ఇస్తూ ఉంటారు. నగలు చేయిస్తారు స్వామివారికి, పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. లక్షలకి లక్షలు హుండీల్లో వేస్తూ ఉంటారు. తిరుపతి హుండీలో రోజు పేద ధనిక అందరూ వేసే కానుకలు కోటి నుంచి ఐదు కోట్ల వరకు ఉంటూ ఉంటాయి. అలా చిన్న పెద్ద అన్ని గుళ్ళలో కూడా హుండీలలో అంతో ఇంతో చాలా కానుకల రూపంలో స్వామివారికి వస్తూ ఉంటుంది. అయితే హుండీలో కానుకలు వేయటానికి కూడా ఒక లెక్క ఉందటండి. ఆ విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏ దేవుడి గుళ్ళో ఎంత కానుక వేస్తే మంచి జరుగుతుందో తెలుసుకుందాం. ఈ విషయంలో పెద్దలు, పండితులు ఏం చెప్తున్నారంటే, ముందుగా అసలు తిరుమల తిరుపతి గురించి మొదలు పెడదాం.
తిరుమల తిరుపతి ఏడు కొండల మీద విస్తరించి ఉంది. సో తిరుమలకి ఏడు కొండలు, ఏడు సప్త ఋషులు ఉన్నారు. కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం హుండీలో ఏడు రూపాయలు కనుక వేస్తే అనేక రోగాలు నాశనం అవుతాయని అంటున్నారు. అలాగే ఆరోగ్యం కలగడం కోసం తిరుమల హుండీలో ఏడు రూపాయలు వేయాలట. ఇక అమ్మవార్ల విషయానికి వస్తే విజయవాడ దుర్గమ్మ వారితో పాటుగా నవరాత్రులు పూజ చేసే అమ్మవార్ల గుడిలో నవరాత్రుల సంఖ్య తొమ్మిది కాబట్టి శత్రు బాధలు, శని బాధలు దూరం కావాలంటే హుండీలో తొమ్మిది రూపాయలు వేయాలని అంటున్నారు. ఇంకా అమ్మవారి గుడి అనే కాదు, ఏ గుడిలో ఈ సంఖ్యతో డబ్బు హుండీలో వేసినా కూడా అటువంటి ఫలితమే కలుగుతుందట. ఇక పదకొండు రూపాయలు ఎందుకు వేయాలంటే పదకొండు సంఖ్య చంద్రుడికి అనుకూలమైన సంఖ్య. పదకొండు రూపాయలని హుండీలో వేస్తే మానసిక సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. అంతేకాదు ఎప్పటి నుంచో వెంటాడుతున్న బాధలు కూడా మాయమవుతాయని అంటున్నారు. ఇంకా కాళికాదేవి సిద్ధి సంఖ్య పన్నెండు. ఈ నేపథ్యంలో పన్నెండు రూపాయలు హుండీలో వేస్తే కుటుంబానికి రక్షగా ఉంటుందట. అంతేకాదు అట్టడుగున ఉన్నవారు కూడా ఆర్థికంగా ఎదగటానికి దారి కూడా దొరుకుతుందట. పన్నెండు రూపాయలు గనక మనం కాళికాదేవి అమ్మవారి గుళ్ళో వేస్తే. మనం ఏ పూజ చేసినా గణపతిని ముందుగా తలుచుకుంటాం. అలాంటి మహాగణపతి అనుగ్రహ సంఖ్య ఇరవై ఒకటి. ఈ నేపథ్యంలో హుండీలో ఇరవై ఒక్క రూపాయలు వేస్తే దురదృష్టం అంతా పోతుందట. అదృష్టం వరించడంతో పాటు పని మొదలుపెట్టిన విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి అంటున్నారు. అంతేకాదు గురు అనుగ్రహ సంఖ్య యాభై నాలుగు. అందుకే హుండీలో యాభై నాలుగు రూపాయలు వేస్తే సకల విజయాలు కలుగుతాయని తెలుస్తోంది. అంతేకాదు ధనలాభం కూడా కలుగుతుందట. జాతక దోషాలు తొలగిపోవటానికి, అనుకున్న కోరికలు నెరవేరటానికి హుండీలో నూటొక్క రూపాయలు వేయాలట. ఈ సంఖ్య కల్పవృక్ష ఆధార సంఖ్య కావడంతో ఈ ఫలితం వస్తుంది అంటున్నారు. ఇక చాలా నిష్టగా పూజించే శ్రీచక్ శ్రీచక్రం యొక్క సంఖ్య నూట ఎనిమిది. నూట ఎనిమిది రూపాయలు కనుక హుండీలో వేసినట్లయితే సకల కార్యసిద్ధి కలగటంతో పాటు అన్ని కోరికలు నెరవేరుతాయట. పాపాలు చేసేవారు దేవుడి హుండీలో డబ్బులు వేసి మొక్కులు చెల్లించుకొని హమ్మయ్య అనుకుంటారు. కానీ తెలియక చేసిన పాపాలకే ఈ నివృత్తి. అంతేకాదు తెలిసి తప్పులు చేసి దేవుడా అంటే అది ఏమాత్రం దేవుడు తీసుకోడు. ఇక తెలిసి తెలియక పాపాలు చేసేవారు నూట పదహారు రూపాయలు హుండీలో వేసి ప్రార్థిస్తే పుణ్యప్రాప్తి కలుగుతుంది. సప్త జన్మల పాపం తొలగిపోతుందట. ఇలా ఎంత కానుక వేస్తే అన్ని ప్రయోజనాలు కలుగుతాయంటున్నారు పెద్దలు. కాబట్టి ఇక నుంచి గుడికి వెళ్ళినప్పుడు మీరు తప్పకుండా ఈ విషయాలన్నీ పాటిస్తూ ఏ దేవుడి దగ్గర ఎంత మనం హుండీలో సమర్పించుకోవాలనేది దాన్ని బట్టి వేసి మనకున్న కష్టాలు బాధలు అన్నీ తొలగించుకోవాలని మీకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. Thank you so much. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.